ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా జరగబోతుంది. వింటే మీరే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ మాసం నుండి కూడా చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఆకస్మిక ధనలాభాలు ఎక్కువగా ఉంటాయి. అలానే విందు వినోదాల్లో కూడా అధికంగా పాల్గొంటారని చెప్పుకోవచ్చు. ఈ మాసం మధ్యలో మాత్రం చిన్న చిన్న టెన్షన్లు అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎక్కువగా ఒత్తిడి తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో విద్యపై మరికొంత అధిక సమయాన్ని అయితే ఖచ్చితంగా కేటాయించవలసి ఉంటుంది. గత మాసంలో ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల విద్యార్థులు ప్రణాళికల పరంగా పనులు చేయలేకపోవడం వల్ల మీ టార్గెట్లు అనేవి దగ్గర పడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా అధిక సమయాన్ని కేటాయించినట్లయితేనే మీరు అనుకున్న టార్గెట్లు అనేవి రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. విద్యార్థులు అయితే భయపడవలసిన అవసరం లేదు. మీకు గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా విద్యలో రాణిస్తారు. అయితే మీరు విద్య పరంగా మరికొంత సమయాన్ని కేటాయించవలసి ఉంటుందంతే. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సామరస్యంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారంలో దినదిన అభివృద్ధి చూస్తారు. వ్యాపార పరంగా మొదట్లో కొంచెం స్లోగా ఉన్నప్పటికీ కూడా వ్యాపారం తర్వాత సమయానికి అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఓపికతో మీరు ఎదురు చూడవలసి ఉంటుంది. నూతన పెట్టుబడులు మాత్రం అస్సలు పెట్టవద్దు. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాలనే మీరు అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు కూడా తక్కువ మొత్తం పెట్టుబడులతోనే అభివృద్ధికి ప్రయత్నించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లకు మాత్రం కొంచెం దూరంగా ఉండండి. వాటిలో అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. పారిశ్రామిక రంగ పరంగా చూసుకున్నట్లయితే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి మీటింగ్లన్నీ కూడా సానుకూలంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమల పరంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటిలో తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే స్థలానికి సంబంధించిన వివాదాలు కూడా తొలగిపోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. గత కొంతకాలం నుండి ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. అయితే ఈ మాసం అంతా కూడా ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే మానసికంగా అయితే మాత్రం కొంచెం ఒత్తిడి అధికంగా ఉంటుంది. దాని నుండి బయటపడడం కొరకు ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం లేదా ధ్యానం, వ్యాయామం లాంటివి చేసుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగపరంగా మేషరాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగపరంగా దినదిన అభివృద్ధి చూస్తారు. ఉద్యోగపరంగా ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న పై స్థాయి అధికారులు కానీ తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ సమయంలో మీ నుండి దూరంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో అయితే తొందరలోనే శుభవార్తలు వింటారు. ఆర్థిక పరంగా అయితే అభివృద్ధి దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. కెరియర్లో అభివృద్ధి కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉద్యోగ మార్పులకు మాత్రం ఈ సమయం అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి తాత్కాలికంగా అటువంటి ప్రయత్నాలు వాయిదా వేసుకోవడమే మంచిది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు ఎవ్వరి గురించి ఆలోచించకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చిన్న ఉద్యోగం, తక్కువ జీతం, విద్యార్హతకు తగినది కాదని లేదా చుట్టుపక్కల వారు ఏమనుకుంటారని ఇటువంటి సాకులతో మీరు ఉద్యోగాన్ని వదులుకున్నట్లయితే మీరే బాధపడవలసిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఎవ్వరి గురించి ఆలోచించకుండా చేసే పని మంచిదైనప్పుడు మీరు ఆ పనిని ఎంచుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం విపరీతమైన ధన వ్యయాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా అభివృద్ధి ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టే ఖర్చు కూడా ఉంటుంది. ముఖ్యంగా విలాసాలపైన అధికంగా బట్టలు కొనడం, అనవసరమైన వస్తువులు కొనడం లేదా మీకు అవసరం లేకపోయినా ఆఫర్లకి మొదలైన వాటికి ఆకర్షితులు అయిపోయి ఎక్కువగా షాపింగ్ మీద ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. వాక్ చాతుర్యంతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కొంతమంది మీ తెలివితేటలు చూసి మెచ్చుకుంటారు, మరి కొంతమంది అతి తెలివని వెనక్కి లాగడానికి చూస్తారు. ఎవరిని కూడా పట్టించుకోకుండా మీకు నచ్చినట్టు ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. మీరు చేసే ప్రతి పని కూడా నిజాయితీతో, సంకల్ప బలంతో ముందుకు సాగినట్లయితే ఎన్ని ఆటంకాలు వచ్చినా దాన్ని ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో వెనక్కి లాగేవారు కూడా అంతే మంది ఉంటారని చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా నూతన పని ప్రారంభించినప్పుడు దాన్ని చూసి చాలామంది పేర్లు పెట్టడం, లేకపోతే మిమ్మల్ని వెక్కిరించడం, ఏదో ఒక విధంగా వెనక్కి లాగడానికి చూస్తారు. అటువంటివేమీ కూడా పట్టించుకోకుండా ఏదైనా ఒకటి నూతనంగా ప్రారంభించినప్పుడు దాని మీద మీరు ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రాశి వారికి బలం, బలహీనత తల్లిదండ్రులు అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు తల్లిదండ్రులు వీరికి చేదోడు వాదోడుగా నిలుస్తారు. అలానే జీవిత భాగస్వామి కూడా ప్రత్యేకమైన పాత్రను పోషించడం జరుగుతుంది. మేషరాశి వారి సంతానం పట్ల ప్రత్యేకమైన ఆసక్తి, ప్రేమాభిమానాలు చూపిస్తారు. ఎప్పుడు కూడా సంతానాన్ని ఒక క్రమశిక్షణతో పెంచడానికి, వారికి ఉన్నతమైన విద్యను అభ్యసించడానికి కావలసిన ఏర్పాట్లు చేయడం, లేదా వారిని విదేశాలకు పంపడానికి, వారికి వివాహం చేయడానికి, జీవితంలో వారిని నెంబర్ 1 స్థానంలో పెట్టడానికి మేషరాశి వారు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. సహజంగా ప్రతి తల్లిదండ్రులకి కూడా వారి సంతానాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలని చూస్తూ ఉంటారు. కానీ మేషరాశి వారికి మరింత ఎక్కువగా ఆసక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. సంతాన అభివృద్ధి వీరి అభివృద్ధిగా చూసుకుంటారు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో విలువైన ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా స్త్రీలు బంగారం, వెండిపై ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అలానే ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి, ధనలాభం ఉంటుంది. ఏవైతే రావు అనుకున్న మొత్తాలు ఉన్నాయో అవన్నీ లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీలైనంత వరకు కూడా మేషరాశి వారు వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. స్నేహితులతో అధిక సంభాషణ కూడా వివాదానికి దారితీసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి సాయిబాబా ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.